గోలీసోడా ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారా? జస్ట్ 15.5 lakhs invest చేస్తే నెవర్ ఎండ్ గోలీసోడా ఫ్రాంచైజ్ మీ సొంతం.
హైదరాబాద్ ఒక్కటి వదిలేస్తే ఆ చుట్టుపక్కల మిగతా అన్ని జిల్లాలు రీజనల్ డిస్ట్రిక్ట్ వైజ్ అన్ని కూడా ఫ్రాంచైజీస్ are there. So మీరు ఒకవేళ దీని గురించి డిస్కస్ చేయాలి, ఏంటి బిజినెస్ ఎట్లుంటది, ఎంత సంపాదించవచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఏంటి అండ్ లాభం ఎట్లొస్తుంది అండ్ ఈ వర్క్ ఎట్లుంటది, ఏదైనా వర్క్ చేస్తున్నప్పటికీ సైడ్కి ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ the best option అని చెప్పొచ్చు ఈ never end Goli Soda factory. Never end Goli Soda ఫ్యాక్టరీకి ఎస్ ఈరోజు మీ అందరికీ ట్రాన్స్పరెంట్గా అసలు లోపల ఏం జరుగుతుందో చూపిస్తాం, రండి. సో లోపలికి వెళ్దాము. నేను ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసిన వస్తున్నా అని, బట్ ఇప్పుడు వస్తున్నాను తెలియదు అనమాట. రండి. హలో అండి, నమస్తే. బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాను.
సో ఈయన ఉదయ్ గారు, ఈయనని నేను ఇప్పుడే ఫస్ట్ టైం కలవడము. బట్ నేను ముందుగానే వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది నేను వస్తున్నా అని. బట్ వీళ్ళ ఫ్యాక్టరీలో చాలా డిఫరెంట్గా సోడాని తయారు చేయడం జరుగుతుందంట. సో గోలీ సోడాని మనం అనుకుంటున్నట్టుగానే తయారు చేస్తారా, ఇంకేదైనా విధానం ఉందా, లేకపోతే నెవర్ ఎండ్ అనే సోడా ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఎందుకు దీనికి ఇంత పాపులారిటీ, ఇదే నాకు వచ్చిన డౌట్. అదే నేను ఇప్పుడు క్లారిఫై చేసుకోబోతున్నా. సో సార్ కొంతసేపు మాకు టైం స్పెండ్ చేస్తే అలా తిరిగి రండి రండి ప్లీజ్ ప్లీజ్.
తప్పకుండా.
హాయ్ అండి. వీళ్ళిద్దరిని చూస్తేనే చెప్పొచ్చు అన్న తమ్ముళ్ళు అని చెప్పేసి, అవునా కాదా? సో సొంత అన్న తమ్ముళ్ళు కదా మీరిద్దరు. ఉదయ్ గారు అండ్ మీ పేరు? సారీ, జయదీప్ గారు.
జయదీప్ అండి.
సో జయదీప్ గారు, ఉదయ్ గారు వీళ్ళిద్దరు సొంత అన్న తమ్ముళ్ళు. వీళ్ళిద్దరు కలిసి ఈ నెవర్ ఎండ్ గోలీ సోడా అనే ఈ ఒక ఫ్యాక్టరీని, ఈ కంపెనీని మొత్తం దేశవ్యాప్తంగా అందరి మనసులోకి తీసుకెళ్ళిండ్రు అనమాట. కానీ ఎంత కష్టపడ్డారు ఏంది అనేది తెలుసుకోవాలి మనము. సో ఒక్కసారి నాకు ఫ్యాక్టరీ చూపించండి మీరు ఇద్దరిలో ఎవరైనా.
తప్పకుండా.
యా, సో ఎక్కడి నుంచి మొదలు పెడదాం అంటారు మరి?
వాషింగ్ మీరు ఏదైతే డౌట్ రైజ్ చేశారో మేడం, క్లీనింగ్ సెక్షన్ చూడాలన్నట్టుగా ఫస్ట్ మీకు వాషింగ్ దగ్గర నుంచే చూపిస్తా.
నా డౌట్లు అన్ని చాలా క్లియర్ గా అర్థం అయిపోతున్నాయి ఆయనకి.
ఎట్లా ఇప్పుడు ఎవరికైనా, మీరే కాదు మేడం, బయట చూసే జనాలకు కూడా ఒక బాటిల్ తాగిన తర్వాత రిటర్న్ తీసుకుంటున్నారంటే దాన్ని ఎట్లా క్లీన్ చేస్తున్నారు అనేది మెయిన్ కాన్సెప్ట్ కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఒకసారి ఆ ప్రాసెస్ చూస్తే జనాలకు కూడా అర్థమవుతుంది మేడం.
సో ఇవన్నీ బయట నుంచి వస్తాయా సార్ బాటిల్స్?
ఇవన్నీ బయట నుంచి వాడిన తర్వాత బయట నుంచి వచ్చిన బాటిల్స్ మేడం. ఇవన్నీ బాటిల్స్ ట్రేస్ మళ్ళీ వాషింగ్ సెక్షన్ పోతాయి ఇక్కడ తాగిన తర్వాత.
ఓకే ఓకే. అబ్బో, ఈ బాటిల్ చూడండి అసలు. అంతే కదా, బయట నుంచి వచ్చిన బాటిల్ ఇష్టం వచ్చినట్టు పడేస్తారు, అసలు ఎందులో పడితే అందులో పడుతుంది.
ఇప్పుడు ఈ బాటిల్ ఏమవుతుందంటే మేడం, దీన్ని ఇక్కడ ఈ సిచ్యువేషన్ లో 3 స్టేజెస్ ఆఫ్ వాషింగ్ ఉంటుంది మేడం.
ఓకే, ఆహా, ఓకే
లోపల నుంచి హాట్ వాటర్ తో షవర్ అవుతుంది, బాటిల్ లోపల అంతా క్లీన్ అయిపోయి ప్రెషర్ తో కింద నుంచి ప్రెషర్ తో లోపల inside clean అవుతుంది మేడం హాట్ వాటర్ తో.
okay
అప్పుడు ఏమవుతుందంటే కింద ఉన్న షుగర్ పార్టికులర్స్ అంతా కింద పేరుకోయినదంతా బయటకు వచ్చేస్తుంది madam.
okay yes yes
దాని తర్వాత పైన షవర్ అవుతుంది మేడం.
okay బయట ఒకసారి.
bottle లోపల ఒకసారి బయట ఒకసారి అట్లా 3 స్టేజెస్ లో అవుతుంది మేడం. కింద చూడండి ఒకసారి, 1 2 3.
ఓకే, ఓ ఈ కింద కనిపిస్తుంది.
ఈ వాటర్ మళ్ళీ ఫిల్టర్ అవుతా ఉంటాయి, మళ్ళీ రీసైకిల్ అవుతా ఫిల్టర్ అవుతా ఉంటాయి మేడం. అవును
Oh very nice. So water కూడా వేస్ట్ అవ్వకుండా దాన్ని రీసైకిల్, ఫిల్టర్ అన్ని అవుతూ ఉన్నాయి. యాక్చువల్ గా నాకు తెలిసి ఈ విధంగా క్లీన్ చేస్తారేమో అందరు కదా.
అంతే మేడం.
ఓకే, అండ్ మరి మీరేం చేస్తారు?
అంటే హైజీనిక్ మెయింటైన్ చేయాలనుకుంటే ఈ విధంగా చేయరు మేడం. హైజీనిక్ మెయింటైన్ చేయాలనుకుంటే ఇంకొంచెం బెటర్గా చేస్తారనమాట. సో మనం దాన్ని కాన్సెప్ట్ ఫాలో అవుతాం.
Yes yes
ఇప్పుడు ఇక్కడ వచ్చింది కదా మేడం ఈ బాటిల్ని, ఈ బాటిల్ దీంట్లో సోక్ చేస్తారు మేడం. అంటే ఒక 15 minutes పాటు బాటిల్ దీంట్లో నానుతుంది బాగా, అంటే బయట ఉన్న లోపల బయట ఉన్న డస్ట్ పార్టికల్స్ అంతా వెళ్ళిపోతుంది.
okay okay ఓకే
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బ్రషింగ్ యూనిట్ మేడం.
ఓకే. ఇక్కడ నుంచి వాటర్ ఆమె కొంచెం ముంచి ఇస్తుంది. ఈమె ఏం చేస్తుందంటే మనం బాటిల్స్ వాష్ చేసే బ్రష్ ఉంటది కదా, ఆ బ్రష్ ఇట్లా చాలా ఫాస్ట్ గా రొటేట్ అవుతుంది. సో ఈ బాటిల్ ని దాంట్లో ఫిక్స్ చేయడం వల్ల ఆ బాటిల్ లోపల ఎండ్ వరకు మీరు బాగా చూస్తే మనం ఇంట్లో బాటిల్స్ కడుక్కున్నప్పుడు కూడా బ్రష్ కింద వరకు తగలదు, కానీ ఇక్కడ మాత్రం ఆ బ్రష్ కంప్లీట్ గా బాటిల్ ఎండ్ వరకు బాటమ్ వరకు తగులుతూ దాన్ని క్లీన్ చేస్తూ ఉంది. సో మనం ఫస్ట్ చూసిన బాటిల్ ఇది, అండ్ ఇప్పుడు క్లీన్ అయిన తర్వాత చూస్తున్న బాటిల్ ఇది. బట్ ఇక్కడికి క్లీనింగ్ ప్రాసెస్ అయిపోలేదు, ఇంకా ఉంది.
ఇంకా అయిపోలేదు. దీని తర్వాత మళ్ళీ అక్కడ ఏదైతే ప్రాసెస్ చేసామో అది ఇంకొకసారి ఇక్కడ హాట్ వాటర్ లో రిపీట్ అవుతుంది మేడం.
ఆహా,
ఒక 10-12 మంది కేవలం వాషింగ్ మీదే, ఓన్లీ ఉమెన్ ఎంపవర్మెంట్ మీదే వర్క్ జరుగుతుంది మేడం ఇక్కడ.
వెరీ నైస్.
మీరు ఒకసారి ఆ లాస్ట్ నుంచి దగ్గర దగ్గర ఒక 10 స్టేజెస్ ఉంటుంది మేడం.
Yes,
bottle బయట నుంచి వస్తేనే 3 స్టేజ్లు రిన్సింగ్, తర్వాత సోకింగ్, తర్వాత inner surface and outer surface bottle washing, brushing, దాని తర్వాత మళ్ళీ 3 స్టేజెస్ washing section ఉంటుంది.
washing, very nice.
దీని తర్వాత మళ్ళీ Inspection final గా, అంటే bottle అంత చేసిన తర్వాత కూడా ఇంకా ఏమైనా ఉందా అన్నట్టు నీట్గా చెక్ చేసి అప్పుడు లోపలికి పంపిస్తారు.
Okay, ఏమైనా ఉందా, మొత్తం క్లీన్ అయిందా అని మొత్తం ఒకసారి చెక్ చేస్తారు.
ఇవి వచ్చేసి వాషర్స్ మేడం. ఇప్పుడు మీరు ఇప్పుడు గోలీ సోడా దీని గోలీ వచ్చేసి దీనికి అటాచ్ అవుతుంది మేడం పైన. దీన్ని ఏం చేస్తానంటే ప్రతిసారి మారుస్తాను మేడం.
ఓహో, అంత క్లీన్ అయిన తర్వాత కూడా.
అన్ని స్టేజెస్ క్లీన్ తర్వాత దీన్ని క్లీన్ చేస్తే ఇంకా బాటిల్ ఏ ఉండదు కదా మేడం, గ్లాసే కదా మిగతాదంతా, గ్లాస్ అంతా కొత్తది అయినట్టే కదా మేడం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, అది మళ్ళీ కొత్తది అయిపోద్ది ఇంకా. True true, absolutely right. మీరు నిజంగా షుగరే వాడతారా లేకపోతే ఆ షుగర్ the so called syrup ఏదైతే ఉంటుందో?
మీరు ఒకసారి రండి. షుగర్ వాడితే ఏమవుతుందంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరుగుతుంది.
మనం అదే షుగర్ సబ్స్టిట్యూట్ చాక్రీన్ అని ఉంటాయి మేడం.
ఎస్,
అట్లాంటివి వాడితే ఏమవుతుందంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోతుంది. ఇంకా దానివల్ల హెల్త్ కాస్ట్ ఆఫ్ production పక్కన పెడితే హెల్త్ కూడా డ్యామేజ్ మేడం.
ఓకే. ఈ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ సంగతి నాకు తెలియదు, కానీ హెల్త్ కి డ్యామేజ్ అన్న విషయం తెలిసి అడుగుతున్నా నేను అది.
మీరు ఒక్కసారి షుగర్ ఒకసారి ఇప్పుడు ఈ షుగర్ లో కూడా రకాలు ఉంటాయి మేడం. ఈ గ్రేడ్ ఏదైతే గ్రేడ్ ఉంటుందో ఈ గ్రేడ్ దీంట్లో పౌడర్ ఉండకూడదు మేడం.
ఓకే ఓకే,
మళ్ళీ క్రిస్టల్స్ ఉండాలి,
అచ్చా, ఓన్లీ క్రిస్టల్స్ ఉండాలి. బేసిక్ గా మీరు చూస్తే చక్కెరలో ఇప్పుడు ఇట్లా ఇట్లా పెద్ద సంచి చక్కెర ఉందనుకో, అలా చేయబెట్టి తీస్తే అంత పొడి పొడి తెల్లగా అంటుకుంటది. అదంతా సన్నగా కింద మిగిలిపోయిన పొడి ఉంటుంది చూసారా అది. సో అట్లా కాకుండా ఇది గ్రేడ్ ఏ చక్కెర కాబట్టి ఇట్లా ఇగో క్రిస్టల్స్ మాత్రమే ఉన్నాయి.
ఏమి ఉండదు మేడం. క్రిస్టల్స్ ఉన్నట్టు ఉంటేనే క్వాలిటీ ఉంటుంది.
నేను ఇప్పుడు ఉన్నది చేతిలో వేసుకున్నదంతా కూడా తీసేసిన చూడండి. ఓకే, let's say washing లో 100 మార్క్స్ అండ్ షుగర్ వాడుతున్నారు, not syrup. ఈ విషయంలో జెన్యూనిటీ ఉంది, for genuinity 100 marks.
Thank you madam, thank you so much.
మరి నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మీరు?
రండి మేడం. ఇప్పుడు మీరు అది చూశారు కదా మేడం, బాటిల్ ఇక్కడికి వచ్చిన తర్వాత మాది ఏదైతే నెవర్ ఎండ్ ఫార్ములా ఉంటుందో ఆ ఫార్ములా అంతా అయిపోయిన తర్వాత మెయిన్ ఇక్కడ సిరప్ ఫిల్లింగ్ మేడం.
సో సరే, ఇక్కడ మళ్ళీ నాకు డౌట్, ఫ్లేవర్ లో రంగులు మాడతారా మీరు బాగా?
మీకు అది కూడా చూపించేవన్నీ మా R&D department ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉంది మేడం.
ఆహా,
మీరు వస్తా అంటే అది కూడా చూపిస్తాను. కలర్లు వాడతామా <laughs> న్యాచురల్గా వస్తుంది అన్నట్టు.
అవునా?
కలర్ అనేది ఏమి ఉండదు మేడం. న్యాచురల్గా ఏదైతే యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉంటుందో ఆ ప్రికాషన్స్ తీసుకొని ఫార్ములేషన్ చేస్తారు.
ఆహా,
ఎందుకంటే చిన్నపిల్లలు తాగుతారు కదండి మేడం, చిన్నపిల్లల నుంచి ముసలి దాకా తాగుతారు మేడం గోలీ సోడా అనేది.
యా.
ఎందుకంటే అప్పుడెప్పుడో మా తాతల కాలం నుంచి ఇప్పుడు చిన్న నా కూతురు కూడా తాగుతుంది మేడం చాలా ఇష్టంగా.
స్టాఫ్ కూడా చాలా నీట్ గా చేతులకి గ్లౌజులు వేసుకొని, మూతికి మాస్క్ పెట్టుకొని, ఒకవేళ నోట్ల నుంచి మాట్లాడితే ఏమన్నా తుప్పిర్లు పడతాయేమో అని చెప్పేసి తలకి హెడ్ మాస్క్ పెట్టుకొని, ఇవన్నీ పెట్టుకొని నీట్ గా, చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. సో ఇప్పుడు ఏంటి సార్ ఇది నెక్స్ట్?
ఇప్పుడు ఫ్లేవర్ మిక్సింగ్ ఉంటుంది. ఒకసారి ఫ్లేవర్ పట్టున్నాం ఏమవుతుందంటే మేడం, మనకు టేస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే సేమ్ ఇప్పుడు మీరు తాగిన బాటిల్కి ఆయన తాగిన బాటిల్కి సేమ్ టేస్ట్ మెయింటైన్ చేయాలంటే main flavour correct ఒకటే లెవెల్లో పడాలి మేడం.
Yeah, okay.
ఇది బ్లూబెర్రీ ఫ్లేవర్ మేడం, ఇది ఇంకా అయిపోయా అంతే.
ఓహో, so this is a flavour.
అది మా ఫార్ములేషన్కి సంబంధించి ఎంత ఎంఎల్ షుగర్ సిరప్ వేయాలా, ఎంత ఫ్లేవర్ కలపాలా, ఎంత ఏమేమి లోపల ఏమేమి చేయాలా, ఆ టేస్ట్ జనాలు లాగే టేస్ట్ కావాలంటే
Okay sir, ఇది మాత్రమే సిరప్, పైనంత సోడానేనా?
ఒకసారి అది కూడా చూపిస్తాను మేడం.
ఈ బాటిల్ నే పట్టుకెళ్ళి మీకోసం చూపిస్తున్నా నేను, సో that ఏంటి అంటే ఎట్లా తయారవుతుంది అనేది క్లియర్ గా అర్థమవుతుంది కాబట్టి.
ఫిల్లింగ్ లైన్
ఒక డౌట్ సార్ నాకు, సో వాటర్ ఏ వాటర్ వాడతారు సార్ మీరు?
ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్ అక్కడ ఉంది మేడం.
ఓ ఓకే,
ఆర్ఓ ప్లాంట్ అయిన తర్వాతే మొత్తం ఇంటర్నల్ పైప్ లైనింగ్ ఉంటుంది మేడం. దాని నుంచి దీన్ని సెటప్ అయ్యి దీని నుంచి వెళ్ళిపోతుంది.
ఆహా,
ఇంకొక మెయిన్ పాయింట్, వాషింగ్ కూడా ఆర్ఓ వాటర్తోనే అవుతుంది మేడం.
that's nice కదా.
ఇప్పుడు ఫిల్ అయింది కదండి మేడం, అది క్లోజ్ అయిపోతే ఇంకా మీరు ఒక 2 సెకండ్స్లో బాటిల్ వచ్చేస్తారు మేడం, రెడీ అయిపోయి. ఇప్పుడు దీంట్లో ఇంకొకటి ఏంటంటే మేడం, మీరు అనుకోవచ్చు గోలీ సోడా అంటే బ్లాస్ట్ అవుతుందేమో అన్నట్టు, చేతిలో గ్యాస్ ఉంటుంది కదా పగులుతుందేమో అన్నట్టు.
ఓహో, ఎగ్జాక్ట్లీ, అవును.
పగిలిపోయే బాటిల్ ఇక్కడ ఎయిర్ కంప్రెసర్తో 70 ప్రెషర్ పవర్తో ఇక్కడ చెక్ చేస్తాం మేడం బాటిల్ని.
ఓ
ఆ ప్రెషర్తో చెక్ చేసిన తర్వాత బాటిల్ పగలేదు అంటే కనుక బయటకు వస్తుంది మేడం. పగిలిందంటే అక్కడ మీకు పగిలిన బాటిల్స్ కూడా చూపిస్తాం మళ్ళీను.
ఓకే, ఓ, అవి పగిలిందంటే ఇంకా పనికిరాదు కాబట్టి పక్కకు.
ఎందుకంటే చిన్నపిల్లలు పెద్దలు తాగుతుంటారు కదా మేడం, ఆ బ్లాస్ట్ కాకోకుండా ప్రతి బాటిల్ ఇక్కడ చెక్ అయిపోతుంది మేడం.
అవునవునవును. ఓకే ఓకే.
అది తీసుకో
సో బాటిల్స్ వచ్చేసాయి, వెరీ నీట్ అండ్ క్లీన్ అసలు. మరి ఇప్పుడు దీని తర్వాత ఏం చేస్తారు sir next?
Madam. Next inspection madam.
ఓ, ఇన్స్పెక్షన్.
ఇప్పుడు అక్కడ అయిపోయింది కదా,
అవును, మీరు ఏదో పగిలిపోయిన బాటిల్స్ చూపిస్తాన్నారు నాకు ఒకసారి.
పగిలిపోయిన బాటిల్స్ అన్ని, వేస్టేజ్ బాటిల్స్ అన్ని ఇక్కడికి వచ్చేస్తాయి మేడం. ఇప్పుడు మీరు అది చూశారు కదా మేడం, ఇప్పుడు మనం వాషర్ మార్చినా కూడా ఇది గోలీ లాక్ అవ్వలేదు.
ఓకే
గోలీ లాక్ అవ్వలేదంటే ఏంది, ఈ బాటిల్ పనికిరాదు అని చెప్పి అంతే.
ఓకే
ఈ బాటిల్ని వాడరు మేడం, ఈ సైడ్ పెట్టేస్తారు, పనికిరాదు అంటే మళ్ళీ దీనికి ఏం ప్రాబ్లం ఏముంటుందంటే మేడం, లోపల మనం గోలీ కొట్టి కొట్టి గ్లాస్ ఏదైతే వాషర్కి ఉంటుందో అది అరిగింటుంది.
ఓకే. ఇంకా బాటిల్ పనికిరాదా సార్? ఓకే ఓకే,
అరిగిన తర్వాత మనం దాన్ని వాడేదానికి కాదు, ఇంకా బాటిల్ పడేయాల్సిందే అంతే మేడం.
తీసేయాల్సిందే ఇంకా.
ఇంకోటి ఏంటంటే మేడం, దీంట్లో ఇప్పుడు ఈ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్ ఏమవుతుందంటే మొత్తం హ్యాండ్ మేడ్, ఇది మిషన్తో చేయరు ఈ బాటిల్.
ఓ ఓకే,
ఈ రోజుకి బాటిల్ బ్లాస్ట్ ఏం చూసారు ఇప్పుడు ఒకసారి చూపించు అక్కడ బాటిల్, ఇప్పుడు అట్లా లోపల పగిలిపోతుంది మేడం.
అవును, సౌండ్ వచ్చింది, లోపల పగిలిపోయింది అది.
ఇంకంటే మనకు బయట పగలదని అది మనం హై ప్రెషర్తో చెక్ చేస్తాం, క్లోజ్ అయిపోయి అది మేడం
ఓకే ఓకే ఓకే. ఓ, అందుకోసమే నాది లిడ్ క్లోజ్ అయిపోతుంది ఫర్ సేఫ్టీ. సో ఇక్కడ చేసే ఎంప్లాయీస్ కి కూడా సేఫ్టీ ఉంది, they are సెక్యూర్డ్.
అంతే కదా మేడం. ఈ కాన్సెప్ట్ ఎక్కడ ఉండదు మేడం. మామూలుగా గ్యాస్ నింపి బయట పంపిస్తారు, కానీ నా దగ్గర ఏంటంటే A to Z final output పోయేంత వరకు బాటిల్ ఫిల్ అయిందంటే దాంట్లో ఏది రిమార్క్ అనేది లేకుండా బయటికి పోవాలి మేడం.
అవును. సో నెవర్ ఎండ్ అనే ప్రోడక్ట్ బయటికి వచ్చింది అని అంటే దాన్ని కళ్ళు మూసుకొని నమ్మొచ్చు అంటారు అయితే.
కస్టమర్ తాగేటప్పుడు నెవర్ ఎండ్ నెవర్ ఎండ్ అనాలి మేడం, అంతే.
<laughs> Very nice.
ఇప్పుడు ఈ బాటిల్ ఉంది కదా Madam, దీన్ని మళ్ళీ ఇన్స్పెక్షన్ చేస్తారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు మేడం ఆ బాటిల్ లోపల ఏముందని చెప్పి బాటిల్ మినిమం ఒక 20 సెకండ్స్ చెక్ చేస్తారు మేడం.
ఓకే.
ప్రతి ఒక్కరు బాటిల్ చెక్ చేసి ఆ bottle okay, it's perfect for delivery, ఇంకా కస్టమర్ తాగొచ్చు దాన్ని అన్నప్పుడు బాటిల్ దాంట్లో పెట్టేస్తారు.
Okay.
నష్టపోయినా పర్వాలే, క్వాలిటీ ప్రోడక్ట్ బయటికి పోవాలా అనేది మెయిన్ కాన్సెప్ట్. ఆ క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి ఈరోజు 59 ఫ్యాక్టరీలు మేడం ఆల్ ఓవర్ ఇండియా.
Good one.
మీరు నమ్ముతారు లేదో, గాడ్ గ్రేస్ అంటే ప్రజలు అంత బాగా ఆదరించినారు మేడం.
ఓ,
ప్రతి అవును మేడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా ఇచ్చేసాం మేడం.
59 ఫ్యాక్టరీస్ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా.
అయిపోయి చెక్ చేసిన తర్వాత ఈ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్ని పైన ఏం డస్ట్ పడుకోకుండా పైన ఒక క్యాప్ పెడతాం మళ్ళీ, ఆ బాటిల్ వెళ్ళిపోద్ది.
నాకు ఇప్పుడు గుర్తుకొస్తుంది మీరు చెప్తుంటే, నేను కొన్ని వేరే కంపెనీస్ కూడా తాగినా ఇలాంటి క్యాబ్ ఏం కనిపించలేదు నాకు అప్పుడు.
క్యాప్ పెట్టకపోతే ఏమవుతుందంటే మేడం, పైన ఆ గోలీ కొడితే ఆ గోలీ పైన డస్ట్ ఉంటుంది కదా, వాడేం కవర్ చేసి తీసుకొని రాడు కదా మేడం ఎవరైనా కూడా.
అవును. Yeah yeah.
ఇప్పుడు అది ఫిల్ అయిన తర్వాత ఓకే అంటే బాటిల్ కన్వేయర్ మీద వెళ్ళిపోతుంది మేడం. అది వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ప్రతి ఒక్కరు ఇదే పనే మేడం, ఇన్స్పెక్ట్ చేస్తూనే ఉంటారు.
ఓకే. ఆహాహా.
పాపం వీళ్ళందరూ ఫ్యాక్టరీ పెట్టినప్పటి నుంచి మనకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళ గురించి కూడా ఇంకా చాలా గొప్పగా మాట్లాడుకోవాలి మేడం, వీళ్ళు లేకపోతే మేము లేం.
ఓకే. అండ్ నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. యాక్చువల్ గా మనం చిన్న ఉన్నప్పటి నుంచి గోలీ సోడా తాగేవాళ్ళం, కానీ మధ్యలో మొత్తం కనుమరుగైపోయింది అసలు గోలీ సోడా. అసలు గోలీ సోడా అనే పేరు కూడా తెలియదు కొన్ని జనరేషన్స్ కి అయితే, అసలు గోలీ సోడా అంటే ఏంటో కూడా తెలియదు. బట్ ఇప్పుడు మళ్ళీ ఈ జెన్జీ బ్యాచ్ అంటున్నారు కదా, ఇప్పుడున్న బ్యాచ్ ని అంతా, ఇప్పుడు జనరేషన్ ని, వీళ్ళందరికీ మళ్ళీ గోలీ సోడాని తిరిగి పరిచయం చేయాలన్న ఆలోచన కూడా ఫస్ట్ వీళ్ళ టీంకే వచ్చింది. That is the reason I'm here today నిజంగా చెప్పాలంటే.
Thank you.
But నిజంగా బాగుంది ఇదంతా.
ఇంకోటి కూడా ఏంటంటే మేడం, ఇది నేను తయారు చేసేది ప్రోడక్ట్ ఒక ఎత్తు అయితే మేడం, మీలాంటి జర్నలిస్టులు వచ్చి నన్ను సపోర్ట్ చేయాలని, నెవర్ ఎండింగ్ సపోర్ట్ చేయాలని చెప్పి ఇంత దూరం షూట్ చేస్తున్నారు కదా మేడం, దీనివల్ల ఇంకొక 10 మంది దగ్గర తీసిపోతున్నట్టు మేడం.
Yes yes,
మీకు కూడా హ్యాట్సాప్ చెప్పాల్సింది.
definitely sir, definitely. Okay,
ఇది ఉంది కదా మేడం, ఇది ఒకసారి తీసి చూడండి, అది స్టిక్కరా ఏమనేది చూడండి. అది
ఏ స్టిక్కర్ కాదు ఇది.
స్టిక్కర్ కాదు మేడం. స్టిక్కర్ వల్ల ఏమవుతుందంటే ఆ స్టిక్కర్ ప్రతిసారి తీసివేయాలంటే ఆ గమ్ ఏదైతే ఉంటుందో మేడం, గమ్ము మళ్ళీ వాషింగ్ దాంట్లో లోపలికి పోతా అంటే ప్రింట్ ఇచ్చాను మేడం, పర్మనెంట్ ప్రింట్ ఇది. ఇది బాటిల్ పగలాల్సిందే తప్ప ఈ ప్రింట్ పోదు మేడం.
ఓ
ఇంకా Permanent one time madam.
Very nice. Okay, ఇదేందో ఆగిపోయింది సార్ ఇక్కడ.
ఇది పోతుంది మేడం, అంటే స్లోగా పెట్టాలని చెప్పి ఇది అటాచ్మెంట్ చెప్పింది మేడం.
అచ్చా, స్లో పెట్టారా?
అంటే ప్రతి బాటిల్ నీట్గా ఒక ప్రెషర్తో వచ్చేస్తాను మేడం.
ఓకే ఓకే, ఓకే. ఈ లోపల అది దగ్గరకు వస్తుందా సార్?
దీంట్లో ఏమవుతుందంటే మేడం, ఈ కవర్ ఉంది కదా మేడం, ఈ కవర్ అంతా క్లోజ్ అయిపోతుంది.
యా, కంప్లీట్ ప్యాక్ చేస్తుంది.
అవును, క్లోజ్ అయిన తర్వాత మెయిన్ మనం గోలీ సోడాలు ఇంకోటి చూసుకోవాల్సింది అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ మేడం. ఏ ప్రోడక్ట్ అయినా మ్యానుఫ్యాక్చరింగ్ expiry కావాలి మేడం.
Yes yes,
ఇది ఇక్కడ సెన్సార్తో, ఆటో సెన్సార్తో మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ డేట్ కూడా డిస్ప్లే అయిపోతుంది మేడం.
ఓకే.
ఇప్పుడు చూడండి, దీనిపైన చూస్తే ఇప్పుడు మీకు డేట్ కూడా కనిపిస్తుంది.
Oh, సో దీనిది ఎప్పుడు వరకు సార్?
3 months ఉంటుంది మేడం ఇది. అంటే మనకి మనం తయారు చేసిన ప్రోడక్ట్ ఈ రోజు వరకు కూడా 3 రోజుల నుంచి ఎక్కడా లేదు మేడం, 3 days అంత డిమాండ్తో చేసుకుంటున్నాం.
3 months from the date. అదృష్టవంతులు. బట్ నిజంగా ఈ రోజులలో ఇలాంటి బిజినెసెస్ అంటే చూడండి, ఇక్కడ స్ట్రెస్ లేదు ఎక్కువగా, అసలు స్ట్రెస్ లేకుండా అండ్ హై మెయింటెనెన్స్ అన్నట్టుగా ఏం లేదు.
ఇంకోటి
చేసే పని పద్ధతిగా నీట్ గా చేస్తూ టకా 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 within 5 to 10 minutes process sir. అక్కడ నుంచి ఇక్కడ వరకు
నిమిషానికి 60 బాటిల్స్ తయారవుతుంది మేడం అవుట్పుట్.
నిమిషానికి 60 బాటిల్.
అవును మేడం,
ఒక ట్రే నిండా బాటిల్స్ కి జస్ట్ ఒక 1 మినిట్ లో 60 బాటిల్ తయారవుతున్నాయి అంటే అర్థం చేసుకోండి ఎంత ఫాస్ట్ గా ప్రొడ్యూస్ చేయొచ్చు వీటిని. అండ్ టకటక ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతాయి ఇవి, అది కూడా ఫుల్ సేఫ్టీ, ఫుల్ సెక్యూర్డ్ గా. సో ఇది మీరు చూస్తే ఇందాక నేను అక్కడ ఇచ్చొచ్చిన బాటిల్, నేను ఆడ నుంచి ఇక్కడికి మాట్లాడుకుంటూ వచ్చేలోపు మళ్ళీ నాకే తిరిగి వచ్చింది.
thank you.
So nice sir. ఇది ఇప్పుడు నేను తాగచ్చా డైరెక్ట్ గా?
తాగండి, ఫైనల్ అవుట్పుట్ ఇది.
Oh let's see. So first ఈ కవర్ తీసిన అండ్ ఈ క్యాప్ ఉంది అసలు చూడండి.
ఇప్పుడు చూడండి, క్లీన్గా క్యాప్.
సో కంప్లీట్ గా ఇట్లా ప్యాక్ చేసి ఉంటది. అండ్ ఇప్పుడు నేను గోలీ సోడా. సో నైస్,
మేడం ఒక్కొక్క చిన్న క్వశ్చన్, జెన్యున్ రివ్యూ ఇవ్వండి, నాకు కాదు మా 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 కస్టమర్స్ అందరికీ.
డెఫినెట్ గా సార్, జెన్యున్ గా చెప్పనా,
నిజం చెప్పండి మేడం. అంటే ఎందుకు అడుగుతున్నా అంటే మళ్ళీ ఏమైనా చేంజ్ చేస్తున్నా మాకు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అంతే madam.
నిజం మాత్రమే చెప్తా. This is a good quality of a business man నిజంగా చెప్పాలంటే.
అంతే కదా, అంతే కదా.
బట్ ఫిర్బి నేను నిజంగా ఒక పాయింట్ చెప్తా, జెన్యున్ గా చెప్తున్నా, ఓ సూపర్ అద్భుతం అని నేను అనట్లేదు డైరెక్ట్ గా, మీరే డిసైడ్ అవ్వండి. ఒకటి నేను ఏం చెప్తా అంటే, సో తాగినప్పుడు ఒక్కసారి ఆ వాటర్ గొంతులో నోట్లోకి వెళ్ళి గొంతులోకి దిగంగానే మీకు వాటర్ వేరియేషన్ తెలుస్తుంది. అంటే మనకి ఇప్పుడు ఒక ఏరియాలో నీళ్ళు తాగి ఇంకో ఏరియాకి, కొత్త ఏరియాకి వెళ్ళి నీళ్ళు తాగినప్పుడు మనకు వేరియేషన్ తెలుస్తుంది చూసిండ్రా, అట్లా వేరియేషన్ తెలుస్తాయి కొన్ని. కానీ ఇది ఇమ్మీడియట్ గా మనము రోజు ఫిల్టర్లో పట్టుకొని తాగే నీళ్ళు ఎట్లయితే ఉంటాయో జనరల్ గా మనం తాగినప్పుడు సేమ్ అదే ఫీలింగ్ ఉంది తప్పితే ఆ నీళ్లు ఆరో వాటర్ కాబట్టి అట్లా ఉన్నాయన్న ఫీలింగ్ నాకు ఇప్పుడు అనిపిస్తుంది.
దీన్ని చిల్డ్ చేసిన తర్వాత తాగితే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది మేడం. కూల్ అయిన తర్వాత, ఇప్పుడు ఇంకా రెడీ ప్రోడక్ట్ కదా ఇది, దీన్ని చిల్ చేసిన తర్వాత 4 డిగ్రీస్ టెంపరేచర్లో చిల్ చేసిన తర్వాత ఆ టేస్ట్ ఇంకొంచెం ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఎస్, అవును అవును. సో చాలా బాగుంది sir. I really like the flavour also.
ఇప్పుడు thank you so much madam, thank you.
ఇంతకు ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి మీ దగ్గర?
99 ఫ్లేవర్స్ ఉన్నాయి మేడం, 99
99 ఫ్లేవర్సా? నేను చూసిన 7 ఫ్లేవర్లే ఉన్నాయి బయట.
మేడం. హైదరాబాద్ ట్రెండ్ అంతా జీరా బ్లూబెర్రీ బాగుపోతారు.
ఓకే
ఇప్పుడు ఫర్ సపోజ్ మన రాజమండ్రి అటు సైడ్ అనుకోండి, వాళ్ళు మోజిటోస్, లైమ్ లెమన్ అలాంటివి ఏ సైడ్కి ఏవి కావాలో ఆ ఫ్లేవర్స్ మనం రెడీ చేసి పంపిస్తూ ఉంటాం.
ఓకే ఆహా ఓకే
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మేడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా ఇక్కడ నుంచి తయారవుతున్న ప్రోడక్ట్ అక్కడ పోతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఫ్రాంచైజ్ ఇచ్చిన తర్వాత రాబోయే 1.5 నెల 2 నెలల్లో కమింగ్ సమ్మర్ కల్లా ఏ ఏ ఊర్లో అక్కడ own never end manufacturing plants రాబోతున్నాయి మేడం.
ఆహా
మొత్తం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ
ఓ, అండ్ మీరు ఆల్రెడీ 59 ఫ్యాక్టరీస్ ఉన్నాయన్నారు కదా, సో చాలా ఫ్రాంచైజీస్ వెళ్ళిపోయినాయి చాలా.
59. అవును అవును
ఇంకా ఏవేవి అవైలబుల్ ఉన్నాయి సో that చాలా మందికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్పొచ్చు.
మేడం, ఆంధ్రప్రదేశ్ అంతా ఇచ్చేసాం మేడం. ఆంధ్రప్రదేశ్ అంతా ఇచ్చిన తర్వాత ఓన్లీ తెలంగాణ ఇప్పుడు వేకెంట్గా ఉంది మేడం, ఫ్రాంచైజీ ఓనర్గా.
ఓ ఓకే
ఫ్రాంచైజీ తెలంగాణలో హైదరాబాద్ మాస్టర్ ఫ్రాంచైజీ అయిపోయింది.
ఆహా
తెలంగాణలో ఉన్న నియోజకవర్గాలకి unit franchise and regional franchise రెండు వేకెన్సీ ఉన్నాయి మేడం మొత్తం తెలంగాణ స్టేట్కి.
ఓ,
అది కూడా ఈ 1 వీక్ 10 డేస్లో ఫుల్ అయిపోతుంది మేడం.
సో బేసిక్ గా ఫ్రాంచైజీ ఇప్పుడు మెయిన్ హైదరాబాద్ ఒక్కటి వదిలేస్తే ఆ చుట్టుపక్కల మిగతా అన్ని జిల్లాలు రీజనల్ డిస్ట్రిక్ట్ వైజ్ అన్ని కూడా franchises are there still. So మీరు ఒకవేళ మాట్లాడాలి, ఈ దీని గురించి డిస్కస్ చేయాలి, ఏంటి బిజినెస్ ఎట్లుంటది, ఎంత సంపాదించవచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఏంటి అండ్ లాభం ఎట్లొస్తుంది అండ్ ఈ వర్క్ ఎట్లుంటది, ఆయనకి ఎట్లుంది, అసలు హెక్టిక్ గా ఉంటుందా లేకపోతే ఆయనకి టైం ఉంటుందా, మరి ఏంటి, ఇది అన్ని విషయాలు తెలుసుకొని మీరు కూడా చాలా మంది ఈ రోజులలో ఆంటర్ప్రినర్స్ అవ్వాలనుకుంటున్నారు, ఏదైనా వర్క్ చేస్తున్నప్పటికీ సైడ్ కి ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ the best option అని చెప్పొచ్చు ఈ never end Goli Soda factory. So ఈ ఫ్రాంచైజీ మీరు కూడా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కింద కనిపిస్తున్న నంబర్లకు మీరు ఫోన్ చేసి మాట్లాడొచ్చు, వాళ్ళే డైరెక్ట్ గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్ గా వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి. దాని తర్వాత మీరు కూర్చొని డిస్కస్ చేసుకొని you can go through it and then start your own business.